Hello everyone, welcome back to our channel. ఇంట్లోనే పన్నీర్ టిక్కా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే చాలా హెల్దీ అండి, పిల్లలకి పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. నాకు కొంచెం కోల్డ్ అయిందండి, వాయిస్ ఇగ్నోర్ చేయండి. పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేసుకోవడానికి క్యాప్సికమ్ ఇంకా ఆనియన్ ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఆనియన్ ఇలా స్లైస్లా తీసుకోండి. పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోండి. అన్నీ ఈవెన్గా కట్ చేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని పన్నీర్ని క్యాప్సికమ్ని ఒక బౌల్ తీసుకొని మీకు రుచికి తగినట్లుగా కారం, పసుపు, మిరియాలు ఒక పది పన్నెండు మిరియాలు ఫ్రెష్గా దంచి యాడ్ చేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, మీకు రుచికి తగినట్లుగా సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ శనగపిండి. శనగపిండి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ టిక్కాలో. టూ టీ స్పూన్స్ పెరుగు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఇంకా వేడి చేసి క్రష్ చేసుకుంటే పౌడర్లా అవుతుందండి. ఒక పించ్ గరం మసాలా, ఇది fresh garam masala, one teaspoon oil, ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోండి. ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోండి మసాలాలన్నీ. ఈ స్టేజ్లో కారం, ఉప్పు ఏమైనా పడితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకున్నాక పన్నీర్ క్యూబ్స్ని, క్యాప్సికమ్ని, ఆనియన్స్ని మొత్తం వేసుకొని మసాలా మిశ్రమం అంతా వాటికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు, బయట పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా మ్యారినేట్ చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేస్తే మంచిగా పన్నీర్ పీసెస్కి పడుతుందండి మసాలా అంతా. నా దగ్గర అయితే టిక్కా స్టిక్స్ లేవు, అందుకని నేను ఇలా టూత్ పిక్స్ యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ పన్నీర్, తర్వాత క్యాప్సికమ్, ఆనియన్, మళ్ళీ పన్నీర్, ఇలా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి వన్ బై వన్ ఇలా గుచ్చి పక్కన పెట్టుకోండి. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇందులోకి బటర్ వేసుకోండి. బటర్ ఇంకా నెయ్యితో చేస్తేనే ఈ టిక్కా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి బటర్ లేనప్పుడు ఆయిల్ యూజ్ చేయండి. బటర్ అనేది వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ స్టిక్స్ని ఇలా వన్ బై వన్ వేసుకోండి ప్యాన్లో. బటర్లో పన్నీర్ వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. నాలుగు వైపులు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన బటర్ కరెక్ట్గా సరిపోయింది పన్నీర్ వేగడానికి. ఇలా కలర్ వచ్చాక ఇవి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. లెమన్ పిండుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తిన్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అడ్వాన్స్గా happy new year. Bye friends.